మిథున, రత్నప్రభలు జ్యూయలరీ షాప్ బయట కాపలా కాస్తున్న సెక్యూరిటీ గార్డ్స్ని చూసి భయపడ్డారు. భార్య భయాన్ని అర్థం చేసుకున్న విజయ్ ఆమె దృష్టిని మళ్లించడానికి ఒక అందమైన నెక్లెస్ని చూపించాడు. ఆ నెక్లెస్ చాలా అందంగా ఉండడంతో సెక్యూరిటీ గార్డ్స్ గురించి మర్చిపోయి దానివైపు అపురూపంగా చూసింది మిథున. నా షాప్లో ఉన్న నగలన్నీ మీ ముందే పెట్టాను, మీకొక్కటి కూడా నచ్చలేదా అని అడుగుతున్న షాప్ ఓనర్ మాటల్లో అసహనంతో పాటు వెటకారం కూడా కనిపిస్తుంది. మిథున అతని మాటలకి కొంచెం నెర్వస్గా ఫీలవుతూ, అలా కాదు సేట్ గారు, ఈ నెక్లెస్ నాకు బాగా నచ్చింది, కానీ అని తన సమస్య గురించి చెప్పడానికి ఇబ్బంది పడింది. ఇంకా కానీ ఏంటి తల్లి, మీకొక నిజం చెప్పనా? నా షాప్కి చాలామంది కస్టమర్లు వస్తారు. అందరికీ నేను ఇలా నగలు చూపించను. మీరు కొంచెం మంచివాళ్లలా కనిపించారు కాబట్టి సహాయం చేయాలి అనుకుంటున్నాను అని పైకి మాత్రం నవ్వుతూ చెప్పాడు ఓనర్. Thank you Seth గారు, నేను దీన్ని ఖచ్చితంగా తీసుకుంటాను అంటూ విజయ్ ఇచ్చిన నెక్లెస్ని అపురూపంగా చూసింది మిథున. ఆకుపచ్చ రాళ్లతో మిలమిలా మెరిసిపోతూ చాలా అందంగా ఉంది ఆ నెక్లెస్. దాన్ని చూడగానే అది చాలా ఖరీదైందని ఎవ్వరైనా చెప్పేస్తారు. మిథున కళ్లల్లో కనిపిస్తున్న మెరుపు చూసి ఆ నెక్లెస్ని ఆమె కోసం కొనాలి అనుకున్నాడు విజయ్. ఇది మా షాప్లో ఉన్న చాలా రేర్ కలెక్షన్ మేడం, స్వచ్ఛమైన హైదరాబాదీ డిజైన్, ఫినిషింగ్ చూసారా ఎంత బావుందో, ఒకసారి మెళ్ళో వేసుకుని చూడండి అని చనువుగా అన్నాడు షాప్ ఓనర్. మిథున అతడి మాటలకి ఇబ్బంది పడుతూ, వద్దొద్దు సేట్ గారు, ఇది చాలా ఖరీదైన దానిలా కనిపిస్తుంది, మా బడ్జెట్టు ప్రస్తుతానికి యాభై వేలు మాత్రమే అని చెప్పగానే షాప్ ఓనర్ ముఖంలో రంగులు మారిపోయాయి. వస్తున్న కోపాన్ని బలవంతంగా అణుచుకుంటూ టేబుల్ మీద పెట్టిన నెక్లెస్ అన్నింటినీ తిరిగి వాటి స్థానంలో పెడుతున్నాడు. పక్క కౌంటర్లో ఉన్న సేల్స్ మ్యాన్స్ మిథున మాటలను విని షాప్ ఓనర్ ఎలా రియాక్ట్ అవుతాడా అని అతని వైపు చూశారు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక, ఏమైంది సేట్ గారు, నగల్ని వెనక్కెందుకు తీసుకుంటున్నారు అని అమాయకంగా అడిగింది మిథున. మరేం చేయమంటావ్, వీటన్నింటినీ ప్యాక్ చేసి మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టమంటావా? మీ దగ్గర బడ్జెట్ లేకపోతే ముందే చెప్పాలి, నా టైం మొత్తం వేస్ట్ చేశారు అని అందరి ముందు గట్టిగా అరుస్తూ మిథున పరువు తీశాడు షాప్ ఓనర్. అలా అంటారేంటి సేటు, మేమొక నెక్లెస్ ఖచ్చితంగా తీసుకుంటాం, కాకపోతే కొంచెం తక్కువ కాస్ట్లో ఉన్నది చూపించండి అని వస్తున్న దుఃఖాన్ని అదుపు చేసుకుంటూ చెప్పింది మిథున. అది ముందే చెప్పాలి కదా, ఎక్కడి నుండి వస్తారమ్మా మీరు నా ప్రాణాలు తీయడానికి అని తల కొట్టుకుంటూ కోపంగా చెప్పాడు ఆ షాప్ ఓనర్. అతని అరుపులకి సేల్స్మెన్స్ తమ పని వదిలేసి అతని దగ్గరకొచ్చారు. ఒక్కొక్కరు రౌడీల్లా ఉండేసరికి అనిల్, రత్నప్రభలు భయంతో బిగుసుకుపోయారు. మేడం, ఇదేమైనా కూరగాయల షాప్ అనుకున్నారా వస్తువు తీసుకున్న తర్వాత బేరం అడగడానికి? పైగా మీరు చాలా రేర్ కలెక్షన్ని సెలెక్ట్ చేసుకున్నారు అని కోపంతో ఊగిపోయాడు ఒక సేల్స్మెన్. మా బడ్జెట్ ఏంటో తెలుసుకోకుండా మా ముందు నగలు పేర్చి తప్పు చేసింది ఈ పెద్ద మనిషి అని పొగరుగా చెప్పింది రత్నప్రభ.
తప్పు చేసిందే కాకుండా ఇలా మాట్లాడడానికి మీకు సిగ్గుగా లేదా అని రివర్స్లో ఫైర్ అయ్యాడు షాప్ ఓనర్. ఏంటయ్యా ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు? ఆడవాళ్లతో ఎలా మాట్లాడాలో మీ ఇంట్లో వాళ్ళు నేర్పించలేదా అని తనలో ఉన్న ఫైర్ బ్రాండ్ని బయటకు తీసింది రత్నప్రభ. అప్పటికే సహనాన్ని కోల్పోయిన షాప్ ఓనర్ సేల్స్మెన్ వైపు చూసి, రే రాజు, పోలీసులకు ఫోన్ చేయరా, వీళ్ళంతా చూద్దాం అని కోపంగా అరిచాడు. చూస్తూ ఉండగానే గొడవ పెద్దదైపోయింది. సేల్స్మ్యాన్ని ఆపాలి అని మిథున ప్రయత్నించింది గాని ఆమె మాటలు వినడానికి రాజు సిద్ధంగా లేడు. ఇంకా అక్కడుండడం మంచిది కాదు అనుకుంటూ, విజయ్ మనం వేరే షాప్కి వెళ్దాం పద అని బాధగా చెప్పింది మిథున. ఎందుకు మేడం, వాళ్ళ టైం కూడా వేస్ట్ చేయాలనుకుంటున్నారా అని సేల్స్మ్యాన్ వెటకారంగా అనడంతో అతడి వైపు కోపంగా చూశాడు విజయ్. అతడి పక్కనున్న మరొకడు మాట్లాడుతూ, మీ ఇద్దర్నీ నిన్న ప్రేమ్చంద్ యాంటిక్ షాప్లో చూశాను. ముప్పై లక్షలు విలువ చేసే యాంటిక్ వస్తువుని పగలగొట్టి పారిపోయారు కదూ అని విజయ్ అనిళ్లను నిలదీస్తూ, మీలాంటి వాళ్ల వల్ల అందరికీ ఇబ్బందే అని చీదరించుకున్నాడు. ఓ వీళ్లేనా సార్ వాళ్ళు? నాకిప్పుడు విషయం అర్థమైంది. వీళ్ళు మన షాప్కి కొనడానికి రాలేదు, దొంగతనం చేయడానికి వచ్చినట్టున్నారు అని చాలా పెద్ద నింద వేశాడు రాజు. సార్, మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడండి. మీకు తెలుసా మేము కొనగలమో లేదో అని తన పిడికిలు బిగిస్తూ చెప్పాడు విజయ్. అతడి వైపు కోపంగా చూస్తున్న షాప్ ఓనర్ని చూసి మిథున భయపడిపోయింది. ఆమె గుండె గాయపడిన పక్షిలా వేగంగా కొట్టుకుంటుంది. ఆ భయానికి ఆల్మోస్ట్ చెమటలతో మిథున శరీరం తడిచిపోయింది. విజయ్ పొగరు దించాలి అనుకుంటూ, ఓ మీకంత సీనుందా? ఈ నెక్లెస్ ఖరీదు అక్షరాల పన్నెండు లక్షలు. దీన్ని కొనే దమ్ము నీ దగ్గరుందా అని హేళనగా నవ్వుతూ అడిగాడు షాప్ ఓనర్. మిథున కోరుకుంటే ఆ షాప్ మొత్తాన్ని కొనగలిగే సత్తా విజయ్ దగ్గరుంది. కానీ ఇప్పుడు పౌరుషానికి పోతే తన ఐడెంటిటీ గురించి అక్కడున్న వాళ్ళందరికీ తెలిసిపోతుంది. అది విజయ్కిష్టం లేదు. అందుకే సైలెంట్గా ఉన్నాడు. మౌనంగా ఉన్న అల్లుణ్ణి చూసి మనసులోనే తిట్టుకుంటుంది రత్నప్రభ. అక్కడున్న కస్టమర్స్ కూడా తమనే వింతగా చూడ్డంతో కొంచెం ఆక్వర్డ్గా ఫీల్ అయ్యి, సేట్ గారు, మా బడ్జెట్ గురించి మీకు ముందే చెప్పకుండా మేం చాలా పెద్ద తప్పు చేశాం, మమ్మల్ని క్షమించండి అని చేతులు జోడించి ప్రాధేయపడింది మిథున. క్షమాపణలు చెప్పాల్సిన అవసరం లేదు మేడం. మీ బడ్జెట్ ఎంతో చెప్తే మేం దానికి తగ్గట్టుగానే ఏదో ఒకటి చూపిస్తాం. మీరు చెప్పకపోతే మాకెలా తెలుస్తుంది అని కాస్త కూలవుతూ తక్కువ ధరలో ఉండే ఐటమ్స్ని చూపించమని సేల్స్మ్యాన్కి చెప్పాడు షాప్ ఓనర్. మిథున తన ఇష్టాన్ని చంపుకుని యాభై వేలు ఖరీదు చేసే ఒక సాధారణ చైన్ని సెలెక్ట్ చేసుకుని దాన్ని ప్యాక్ చేయించి, అమ్మా అతనికి డబ్బులివ్వు అని అక్కడి నుండి వెళ్ళిపోవాలి అని తొందరపెట్టింది. ఈరోజు నా మూడు మొత్తం స్పాయిల్ అయింది. ఇదంతా ఈ శనిగాడి వల్లే. ఏదో మన తాతలు సంపాదించిన ఆస్తి మన దగ్గర మూలుగుతున్నట్టు ఇంత పెద్ద షాప్కి తీసుకొచ్చాడు అని గొణుగుతూ కౌంటర్ దగ్గరికి వెళ్ళింది రత్నప్రభ.
డబ్బులు కట్టేశాక కారు దగ్గరికి కోపంగా వెళ్ళిపోయింది. రత్నప్రభ వెనకాల అనిల్, మిథునలు కూడా వెళ్ళిపోయారు. కాని విజయ్ అక్కడే నిలబడి షాప్ ఓనర్ వైపు కోపంగా చూశాడు. ఏంటా చూపు? స్థాయికి తగ్గట్టు నడుచుకోకపోతే ఇలానే పరువు పోతుంది. ఈసారొస్తే మీ లెవెల్ని గుర్తుపెట్టుకో. చూసింది చాలు, వెళ్ళ అని షాప్ ఓనర్ వ్యంగ్యంగా అనేసరికి విజయ్ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. కారు దగ్గర వెయిట్ చేస్తున్న మిథున దగ్గరకు వెళ్ళి, మిథున గారు, మీరింటికి వెళ్ళిపోండి, నాకు బయట కొంచెం పనుంది, చూసుకునొస్తాను అని చెప్పాడు విజయ్. అతడి మాటల మీద అనుమానం రావడంతో, ఎవరితో గొడవ పెట్టుకోవడానికి వెళ్తున్నావు బాబు? ఇప్పటి వరకు జరిగిన అవమానం సరిపోదా? మళ్ళీ కొంప మీదకి ఏదైనా గొడవ తీసుకురావాలనుకుంటున్నావా అని అడిగింది రత్నప్రభ. అయ్యో, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అత్తయ్య గారు. నేను కూరగాయలు కొనడానికి మార్కెట్కి వెళ్తున్నాను. నైట్ వంట చేయడానికి ఇంట్లో సరుకులేమీ లేవు అని తడబడకుండా చెప్పాడు విజయ్. కార్లో కూర్చునున్న అనిల్ విండోలో నుండి తల బయటికి పెట్టి, రత్నప్రభ వదిలే, మార్కెట్కే వెళ్తాడో లేదంటే ఊరేగడానికి వెళ్తాడో మనకెందుకు, కాసేపు మనకి దూరంగా ఉన్నందుకు సంతోషమే అని ఆమెను కారెక్కమని చెప్పాడు. వాళ్ల మాటల్ని పట్టించుకునే స్థితిలో మిథున లేదు. ఆమె మనసు మొత్తం ఆ నెక్లెస్ మీదే ఉండిపోయింది. దాని గురించి ఆలోచిస్తూ కార్ స్టార్ట్ చేసింది. కారు కనుమరుగయ్యేంతవరకు అక్కడే నిలబడి షాప్ వైపుకి తిరిగి ఓనర్ అన్న మాటల్ని గుర్తుకు తెచ్చుకున్నాడు విజయ్. షర్ట్ స్లీవ్స్ని వెనక్కి మడుస్తూ లోపలికి పొగరుగా వెళ్ళాడు. మళ్లీ లోపలికొచ్చిన విజయ్ని చూసి సేల్స్మెన్స్తో కలిసి అతని దగ్గరకొచ్చాడు షాప్ ఓనర్. విజయ్ కళ్లల్లో కోపం చాలా స్పష్టంగా కనిపించేసరికి ఓనర్ శరీరం సన్నగా వణికింది. అతడు గొడవ చేయడానికొచ్చాడు అనుకుంటూ, చూడు బాస్, ఇప్పుడు షాప్లో చాలామంది కస్టమర్లున్నారు, వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో అని మంచిగా చెప్పి చూశాడు సేల్స్మెన్. విజయ్ అతడి మాటల్ని పట్టించుకోకుండా, ఇందాక చూపించిన పన్నెండు లక్షల నెక్లెస్ తీసి నాకివ్వండి, నేను దాన్ని కొనాలి అనుకుంటున్నాను అని పొగరుగా చెప్పాడు. విజయ్ మాటలకి సేల్స్మెన్ పగలబడి నవ్వుతూ, <laughs> ఏంటి బాబూ, నెక్లెస్ కావాలా, మత్తుండే మాట్లాడుతున్నావా అని వెటకారంగా అడిగాడు. సేటు, మీరన్న మాటకి పిల్లోళ్ళో పౌరుషం పొడుచుకొచ్చినట్టుంది, పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు అని మరొకడు హేళన చేశాడు. నలుగురు నాలుగు విధాలుగా విజయ్ని అవమానించిన తర్వాత వాళ్ల కళ్లల్లోకి సూటిగా చూస్తూ, మీరు నవ్వడం జోకులేసుకోవడం అయిపోతే నెక్లెస్ గురించి మాట్లాడుకుందామా అని మళ్లీ పొగరుగా అన్నాడు విజయ్. అతడి కళ్లల్లో కనిపిస్తున్న ఆత్మవిశ్వాసానికి సేల్స్మెన్ ఆశ్చర్యపోతూ, నిజంగానే కొనాలనుకుంటున్నావా? దాని ఖరీదు పన్నెండు లక్షలు, దాని స్థాయికి నువ్వు సరిపోవు అని చెప్పాడు. నా స్థాయి ఏంటో మీరు ఊహించలేరు గాని మర్యాదగా దాన్ని తీసుకురా అని అతి కష్టంగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ చెప్పాడు విజయ్.
నెక్లెస్ తీసుకురావడానికి వెళ్లబోతున్న సేల్స్మ్యాన్ని ఆపి, రే ఆ పిచ్చోడేదో వాగుతుంటే నువ్వేంట్రా సీరియస్గా తీసుకుంటున్నావు? ఇప్పటికే వీడు చాలా ఎక్కువ చేశాడు, మెడ పట్టుకుని బయటకు గెంటేయండి అని ఆవేశంగా చెప్పాడు షాప్ ఓనర్. విజయ్ కళ్లల్లో కనిపిస్తున్న కోపాన్ని చూసి భయపడుతూ, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోబయ్యా, లేదంటే పోలీసులు పిలవాల్సొస్తుంది. ఈ మార్కెట్లో మా షాప్ చాలా ఫేమస్. నువ్విలా గొడవ చేస్తున్నావని ఎవరికైనా చెప్తే ఉతికి ఆరేస్తారు. ఆ పోలీసులైతే సంసారానికి కూడా పనికి రాకుండా చేస్తారు. అదంతా నీకు అవసరమా అని నచ్చజెప్పాడు సేల్స్మ్యాన్. వాళ్ళకి మాటలతో చెప్తే అర్థం కాదు అనుకుని మొబైల్ బయటకు తీసి ఎవరికో కాల్ చేశాడు విజయ్. ఏం జరిగినా సరే నెక్లెస్ విషయంలో వెనక్కి తగ్గాలి అనుకోవడం లేదు. అవతలి వ్యక్తి కాల్ లిఫ్ట్ చేయడంతో, హలో మనోహర్ గారు, మీరు వెంటనే Jubilee Hills road number thirty సిక్స్లో ఉన్న ప్రైమ్ జ్యువెలరీ షాప్కి రండి. పది నిమిషాల్లో మీరిక్కడ ఉండాలి అని ఆర్డర్ వేశాడు విజయ్. సరే చిన్నబాబు, వెంటనే బయలుదేరుతున్నాను అని కాల్ కట్ చేశాడు మనోహర్. విజయ్ మాటలను విన్న సేల్స్ మ్యాన్ పెద్దగా నవ్వుతూ, ఎవర్ని పిలిచావు? నీ కాంటాక్ట్ లిస్టులో అంత గొప్పవాడున్నాడా అని హేళనగా అడిగాడు. పది నిమిషాలు ఓపిక పట్టండి, మీకే తెలుస్తుంది అని విజయ్ అనడంతో సేల్స్మ్యాన్ మొహం మాడిపోయింది. విజయ్ని అక్కడి నుండి ఎలాగైనా పంపించాలి అనుకుంటూ, మన దేశంలో పేదరికం అనేది అస్సలు సమస్యే కాదు సేటుగారు, ఇలాంటి గూండాల వల్లే మన దేశానికి సమస్య వస్తుంది అని చీదరించుకున్నాడు ఇంకొక సేల్స్మ్యాన్. ఇంత అవమానిస్తున్నా ఇంకా ఇక్కడే నిలబడ్డాడు చూడు, వీడికి రోషం పౌరుషం లాంటివి ఏమీ లేవా అని మరొకడు అసహ్యించుకున్నాడు. షాప్లో ఉన్న కస్టమర్స్ కూడా విజయ్ని గమనించి అతని గురించి మాట్లాడుకుంటున్నారు. కొంతమంది పది నిమిషాల తర్వాత జరగబోయే తమాషా కోసం చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఆఖరికి సేల్స్ మ్యాన్స్, షాప్ ఓనరు కూడా విజయ్ ఫోన్ చేసిన వ్యక్తి కోసం ఎదురుచూస్తున్నారు. సరిగ్గా పది నిమిషాలకి ఆ షాప్ బయట మార్కెట్లోకి కొత్తగా వచ్చిన ఖరీదైన కార్లు ఒకదాని తర్వాత మరొకటి వచ్చి వరుసగా ఆగాయి. అందులో నుండి బలిష్టమైన బాడీగార్డ్స్ తమ వెపన్స్ని తీసుకుని బయటకొచ్చారు. అందరి చెవులకి బ్లూటూత్స్ ఉన్నాయి. చేతిలో ఉన్న వాకీటాకీలతో ఒకరికొకరు ఆదేశాలిచ్చుకుంటున్నారు. అంతమంది బాడీగార్డ్స్ని చూసి షాప్లో ఉన్న ప్రజలు ఆశ్చర్యపోయారు. షాప్ ఓనర్ బయటికి రావడంతో అతడికి బ్లాక్ కలర్ కార్లో నుండి కిందకి దిగుతూ కనిపించాడు లాయర్ మనోహర్. ఆ జ్యువెలరీ షాప్ని శ్రద్ధగా గమనిస్తూ లోపలికొచ్చి విజయ్ ముందు నిలబడ్డాడు. ఇప్పుడు బాడీగార్డ్స్ ఆ షాప్ని అన్ని వైపుల నుండి చుట్టుముట్టారు. మనోహర్ని గుర్తుపట్టిన ప్రజలు మళ్లీ గుసగుసలాడుకోవడం ప్రారంభించారు. చిన్నబాబు, ఇలాంటి చీప్ షాప్లో మీకేంటి పని? Shakti palace advocate, most popular person అయిన వ్యక్తి విజయ్ ముందు వినయంగా మాట్లాడడంతో షాపు ఓనర్ ఆశ్చర్యపోయాడు. ఈ షాపు ఓనర్ నా స్థాయి గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాడు. మీరతడికి వివరంగా చెప్తారని పిలిచాను అని చెప్పాడు విజయ్. విజయ్ మాటలు విన్నాక షాపు ఓనర్ గుండె జల్లుమంది. సేల్స్ మ్యాన్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ భయపడిపోతున్నారు. వాళ్ల గొంతులు తడారిపోయాయి.
ఇప్పుడు ఆ షాప్లో ఏం జరగబోతోంది? షాప్ ఓనర్ చేసిన తప్పుకి విజయ్ ఎలాంటి శిక్ష వేస్తాడు? జ్యువెలరీ షాప్ విషయం మిథునకి తెలుస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.